యత్ అక్షరం వేదవిదో వదంతి విశంతి యత్ యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్షే. భగవద్గీత భక్తి యోగం. చూడండి, ఇక్కడ చాలా చాలా ఇది మనకందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి శ్లోకం. అందరూ గుర్తుపెట్టుకోండి. వేద విధులు పరమతత్వమును అక్షరము అనగా నాశరహితమని నడుపుదురో, వీతరాగులు విరక్తులు విషయాసక్తిని విడిచిన వారు ఏ సూక్ష్మమైనటువంటి తత్వమును పొందుదురో, ఏ పరమపదము అభిలషించి యావజ్జీవము బ్రహ్మచర్యం వ్రతధారణ చేయుదురో ఆ పరతత్వమును గూర్చి అర్జున నీకు సంక్షేపముగా చెప్పెదను వినుము. ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడంటే, ఎవరెవరైతే లోకంలో వీతరాగులు అంటే సమస్త విషయాలన్నిటినీ విడిచిపెట్టి సన్యాసం స్వీకరించినటువంటి వారు, అలాగే యావజ్జీవం బ్రహ్మచర్యమును పాటించినటువంటి వారు, అలాగే వేద విధులు వేదములను బాగా తెలుసుకున్నటువంటి వారు, విధుడు అంటే తెలుసుకోవడం, బాగా తెలుసుకున్నటువంటి వారు అందరూ కూడా వీళ్ళందరూ ఏ పరతత్వాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ పరమపదము ఆ పరతత్వాన్ని నీకు చెప్పెదా వినుము అంటున్నాడు. అర్జున, నీకు ఆ పరతత్వాన్ని గురించి నేను బోధిస్తా విను అని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.